vaishakha puranam 28వ అధ్యాయము. అక్షయ తృతీయ విశిష్టత. నారద మహాముని అంబరీషునకు వైశాఖ మహిమను వివరించుచు ఇట్లనెను. శృతదేవుడు శృతకీర్తి మహారాజుతో ఈ విధంగా పలికెను. మహారాజా, వైశాఖ శుద్ధ తృతీయను అక్షయ తృతీయమని అందురు. అది మిక్కిలి పవిత్రమైంది. ఆనాడు చేసిన పాపము సర్వ పాపహరము, శ్రీహరి పదమును కలిగించును. ఈనాడు దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు తర్పణాదులు నీయవలెను. ఈనాడు చేసిన దానికి విశేష ఫలము కలదు. ఈనాడు శ్రీహరిని పూజించి శ్రీహరి కథను వినిన వారు ముక్తి నందురు. ఈనాడు చేసిన దానము అక్షయ ఫలమునిచ్చును. ఈ తిథి దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు ముగ్గురికి తృప్తిని కలిగించును. ఈ తిథికి ఈ మహిమ వచ్చిన కారణమును చెప్పెదను వినుము. పూర్వము ఇంద్రునకు బలిచక్రవర్తితో పాతాళమున యుద్ధమయ్యెను. ఇంద్రుడు వానిని జయించి తిరిగి వచ్చుచు భూలోకమునకు చేరెను. మార్గమునున్న ఉతథ్య మహాముని ఆశ్రమంలోనికి వెళ్ళెను. త్రిలోక సుందరియు గర్భవతియగు వాని భార్యను చూచి మోహించెను. ఆమెను బలాత్కారముగా అనుభవించెను. ఆమె గర్భమున నున్న పిండము ఇంద్రుని వీర్యమును లోనికి రానియక పాదము అడ్డముగా నుంచెను. ఇంద్రుడు కోపించి వానిని గుడ్డివాని నగుమని శపించెను. వాని శాపమును అనుసరించి మునిపత్ని గర్భము నుండి పుట్టిన బాలుడు దీర్ఘతపుడను వాడు పుట్టి గ్రుడ్డై జన్మించెను. గర్భస్థ పిండముచే అవమానింపబడి శపించిన ఇంద్రుడు మునిపత్నిని బలవంతంగా అనుభవించి ముని చూచినచో శపించునని భయపడి త్వరగా పోవాలని పరిగెత్తెను. వాని చూచిన ముని శిష్యులు పరిహసించిరి. ఇంద్రుడును సిగ్గుపడి మేరుపర్వత గుహల్లో దాగుకొనెను. ఇంద్రుట్లు మేరుపర్వత గుహల్లో దాగినట్లు తెలుసుకుని బలి మున్నగు రాక్షసులు అమరావతిని ఆక్రమించి దేవతలను తరిమిరి. ఏమి చేయుటకును తోచని దిక్కులేని దేవతలు బృహస్పతి చేరి ఇంద్రుని విషయమును అడిగిరి. బృహస్పతియు దేవతలకు ఇంద్రుని పరిస్థితిని వివరించి ఇంద్రుడు శచీసహితుడై మేరుపర్వత గుహల్లోనున్నాడని చెప్పెను. అప్పుడు వారందరూ మేరుపర్వత గుహను చేరి ఇంద్రుని బహువిధములుగా స్తుతించిరి. బృహస్పతి మొదలగున వారి స్తుతులను విని ఇంద్రుడు సిగ్గుపడుచు వచ్చిన వారికి కనిపించెను. బలి మున్నగు వారు స్వర్గమును ఆక్రమించిరని దేవతలు చెప్పారు. పరస్త్రీ సంగదోషమున నేను అశక్తుడై ఉన్నానని ఇంద్రుడు వారితో చెప్పెను. ఇంద్రుని మాటలు విని బృహస్పతి దేవతలు ఏమి చేయవలయునాయని ఆలోచనలో పడిరి. అప్పుడు బృహస్పతి దేవతలతో నిట్లనెను. ప్రస్తుతము శ్రీహరికి మిక్కిలి ఇష్టమగు వైశాఖ మాసము గడిచి ఉన్నది. ఈ మాసమున అన్ని తిథులను పుణ్యప్రదములు, శక్తివంతములు. అందున శుక్లపక్షమునందలి తృతీయ తిథి చాలా శక్తివంతమైనది. ఆనాడు చేసిన స్నానదానాదులు ఉత్తమ ఫలమును ఇచ్చును, సర్వ పాపములను పోగొట్టును. కావున ఆనాడు ఇంద్రుని వైశాఖ ధర్మములు ఆచరింప చేసినచో ఇంద్రుని పాపం పోయి పూర్వపు బలము శక్తి యుక్తులు మరింతములై వచ్చునని చెప్పెను. అందరూ కలిసి ఇంద్రునిచే అక్షయ తృతీయ నాడు ప్రాతకాల స్నానము, తర్పణాదులు, శ్రీహరి పూజ, కథాశ్రవణం మునగున వాని చేయించిరి. ఇంద్రుడు అక్షయ తృతీయ ప్రభావమున శ్రీహరి కృపచే మిక్కిలి శక్తివంతుడై దేవతలతో కలిసి బలిని రాక్షసులకు తరిమి అమరావతిని గెలుచుకొని ప్రవేశించెను. అప్పుడు దేవతలు యజ్ఞాదులయందు తమ భాగములను మరలా పొందిరి. మునులను రాక్షస వినాశనము వలన నిశ్చింతగా తమ యజ్ఞయాగములను వేదాధ్యయనాదులను కొనసాగించిరి. పితృదేవతలను యథాపూర్వముగా తమ పిండములను పొందిరి. కావున అక్షయ తృతీయ దేవతలకు, మునులకు, పితృదేవతలకు సంతోషమును కలిగించింది అయ్యను. ఈ విధంగా అక్షయ తృతీయ సర్వజీవులకును భుక్తిని ముక్తిని ఇచ్చి సార్థక నామము కలిగి ఉన్నది అని శృతదేవుడు శృతకీర్తికి అక్షయ తృతీయ మహిమను వివరించెను అని నారదుడు అంబరీషునికి వైశాఖ మాస మహిమను వివరించుచు పలికెను. ఈ విధంగా 28వ అధ్యాయం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 29వ అధ్యాయం గురించి అయితే విందాం. అంతవరకు సెలవు. ఓం నమో నారాయణాయ.